సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని 7వ వార్డులో బీఆర్ఎస్ ప్రచారం జై తెలంగాణ నినాదంతో హోరెత్తింది. కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదితా సాయన్న ప్రచారానికి అపూర్వ స్పందన లభించింది. జనం అడుగడుగునా ఘనస్వాగతం పలికారు. సాలువాలతో సన్మానించి మంగళహారతులు పట్టారు. ఈ సందర్భంగా మల్కాజ్గిరి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి సతీమణి Ragidi Rajani Laxma Reddy, cantonment BRS MLA అభ్యర్థి నివేదిత సాయన్న, కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యురాలు భాగ్యశ్రీ శ్యామ్ కుమార్ ఇంటింటికి తిరిగి క్యాంపెయిన్ చేశారు. నెహ్రూ శాంక్చురీ కాలనీ, గన్రాక్ బస్తీలో ప్రచారం నిర్వహించి ఓట్లను అభ్యర్థించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన పథకాలను వివరించారు. జనం సమస్యలను కూడా అడిగి తెలుసుకున్నారు. ప్రజల స్పందన చూస్తుంటే మల్కాజ్గిరి ఎంపీ స్థానంతో పాటు కంటోన్మెంట్లోనూ బీఆర్ఎస్ గెలుపు ఖాయమని రాగిడి రజనీ లక్ష్మారెడ్డి స్పష్టం చేశారు. సాయన్న కుటుంబానికి ప్రజల్లో ఆదరణను చూస్తే నివేదికకు భారీ మెజారిటీ ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ తోనే అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందని కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత స్పష్టం చేశారు. kcr హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప కంటోన్మెంట్ కు కాంగ్రెస్ సర్కారు చేసింది ఏమీ లేదన్నారు. పథకాలన్నీ బంద్ చేసి ప్రజలను ఇబ్బందులు పెడుతున్నారని ధ్వజమెత్తారు. బీఆర్ఎస్ అంటేనే పథకాల పార్టీ అని, ప్రజలందరి పార్టీ అని గుర్తు చేశారు. 7వ వార్డులో అన్ని రకాలుగా అభివృద్ధి పనులు చేసిన ఘనత దివంగత ఎమ్మెల్యే సాయన్నదేనని వెల్లడించారు. దివంగత ఎమ్మెల్యే సాయన్న, లాస్య నందిత లాగే తనను కూడా గెలిపించాలని నివేదిత కోరారు. తనను గెలిపిస్తే సాయన్నలాగే అనునిత్యం ప్రజలందరికీ అందుబాటులో ఉంటానన్నారు. కంటోన్మెంట్ ప్రజలంతా తనను సొంత కుటుంబ సభ్యురాలుగా భావించి ఆశీర్వదించాలని నివేదిత విజ్ఞప్తి చేశారు. ఈ ప్రచారంలో సీనియర్ నాయకులు శ్యామ్ కుమార్, కేబీ శంకర్రావుతో పాటు పలువురు బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు, ఉద్యమకారులు, మహిళా నేతలు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.